Hi, hello, welcome to our channel. అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు నేను తాంబూలంతో పాటు భోజనాలు కూడా పెడుతున్నాను. అంటే ఎంతమంది వస్తే అంతమందికి కూడా భోజనాలు పెట్టాలనేసి అయితే నేను అనుకున్నాను. దానికోసం అయితే నేను చాలా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే చాలా అంటే చాలా కాదు, ఏమేమి ప్రిపేర్ చేశాను, చేస్తాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే నేను కొంత వీడియో మాత్రమే చేయగలను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, బిజీ బిజీగా ఉన్నాను కాబట్టి. అలాగే డెకరేషన్ కూడా బాగా చేసాము, పువ్వులు చాలా ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చాము. ఈ ఇయర్ కొంచెం బాగా చేద్దాము, కొంచెం గ్రాండ్గా చేద్దామని ఆలోచనతో అంటే పూలు మొత్తం తీసుకొచ్చాము. ఓకేనా? నేను తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తాను, ఏం వంటలు చేశాను నేను, నా డెకరేషన్ ఏంటి అనేది కూడా మీకు షేర్ చేస్తాను. Okay friends, bye. Hello అండి, ఈరోజు మేము ఎలా డెకరేట్ చేసామనేది మీకు నేను చెప్తాను చూడండి, చూపిస్తాను చూడండి. మేము ఈరోజు అయితే పూజ కూడా చాలా లేట్ అయిపోయింది. అంటే ఈసారి ఏంటంటే మేము కొంచెం మరీ గ్రాండ్ కాదు, కొంచెం మాకు తోచినట్లు మేము గ్రాండ్గా అనుకుంటున్నాము, గ్రాండ్గా చేసుకుంటున్నాము. ఇదిగోండి, ఇప్పుడు కంటే ఈసారి కొంచెం గ్రాండ్గా చేసామన్నమాట. ఎందుకు గ్రాండ్ అంటే భోజనాలు కూడా పెట్టాను కాబట్టి. ఇదిగోండి, మా లక్ష్మీదేవి ఇలా ఉంది.
కాముగుండాలి, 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 కాముగుండాలి.
ఇదిగో మా లక్ష్మీదేవి. చూసారు కదా, ఇప్పుడు పూజా విధానం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే తాంబూలం తీసుకోవడానికి వస్తున్నారు. అప్పుడు కూడా వీడియో తీస్తాను చూడండి, ఎవరు వస్తున్నారు ఏంటి అనేది. ఓకే, ఇదిగో ఫస్ట్ మొత్తం ఇదిలో ఫస్ట్ ఎవరంటే ఇదిగో భాగ్యలక్ష్మి వస్తుంది. అదిగో దా దా. దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టరా.
రెండు
అలా బయటికి తీసుకెళ్ళొచ్చు.
రెండు సార్లు వెళ్ళాడు తెలుసా?
మమ్మీ పని మమ్మీ వెళ్తారు.
ఇదిగోండి మా మాయ కూతురు వాగ్దేవి, వాళ్ళ హస్బెండ్ వచ్చారు.
ఓకే.
చేస్తుందా నీకు మళ్ళీ?
నాకు చేయట్లేదు. రండి.
ఇలా వచ్చినట్టున్నారు వాళ్ళు.
నీకే వీడియో. బాగుందా దేవుడు?
సెల్ టవర్ ఉన్న హౌస్ దగ్గర రమ్మని.
చిన్ని మైక్ ఇయ్యి, మమ్మీ దగ్గర ఫోన్ చేస్తాను.
మమ్మ వీడియో
అయితే మేము ముగ్గురు. నాకే కాదు, అందరికీ తీయవచ్చు.
రండి రండి.
అమ్మా.
రామా. తీయమ్మా, తీయ.
బాబు.
రోడ్లు వస్తే చాలా ఈజీ అన్నమాట.
యాక్చువల్లీ వాంగోపాలెం వైపు వెళ్ళాము, మళ్ళీ ఈ రోడ్లో ఏం వెళ్తాలే అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చేసాం మేము.
కెప్టెన్ బేకరీ ఉంటది, అక్కడ నుంచి చాలా ఈజీ.
మేము వెళ్ళిన రోడ్లో ఇలా డిపార్ట్మెంట్ ఒక అతను ఉంటాడు. అతను ఏంటి బాబు ఆ లేని వెళ్ళిపోయాము.
తీయమ్మా.
అతను ఫోన్ చేసా అతనే.
వీడియో తీయాలి.
నేను సరిపోను అలాగా.
టబ్బు చేతి వస్తున్నాను, టబ్బు చేయడం తెచ్చాను.
అది చాలా ఈజీ.
ఓయ్, ఇక్కడ బాగానే ఎంగేజ్ అవుతున్నాడు ఇప్పుడు.
వచ్చి నుంచి ఆడుకుంటున్నాడు.
ఇంట్లో మాత్రం నాకు ప్రశాంతంగా ఉండేడు అసలు.
అరే, డబ్బులు డాడీ చూడండి, డబ్బులు తీస్తున్నాడు.
తాంబూలాలతో సహా ఇంకొక అమ్మాయి వచ్చింది.
ఏయ్.
మామూలు కూడా అయిపోయా?
ఏ? ఏ?
ఏమన్నా పెద్ద నిన్ను?
పాటలు పాడినా డాన్స్ చేస్తావా?
డాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయింది కరెక్ట్ గానా. మంచి ప్రోగ్రామ్, బాగా మేకప్ అన్ని బాగా కుదిరే. ఆ వీడియో ఆన్ చేశాను కానీ ప్లే చేయడం ఆన్ చేయలేదు.
ఓ, సరే.
అలా చూసి లాస్ట్ అయిపోయి మమ్మీ ఎలా వచ్చిందని పరిగెత్తుకొని చూసి తిట్టింది. ఇంకా చీ ఎంత అలా ఉంటుంది అనమాట.
అంటే మనం ఆ ఎక్సైట్మెంట్ లో రన్ అవుతుంది కదా అనుకుంటాం.
అది డాన్స్ చేస్తుంది. అది నాకేమో అది అలా రన్ అవుతుంది అనుకున్నా కానీ పైన వస్తుంది కదా రెడ్ కలర్ లో,
అది ట్రస్ట్ చేయలేదు.
ఏదో నాకు అప్పుడు అల్లూరు రామలింగ అంటారు, తల వేసుకొని గొల్లు పరిస్థితి అలా అయింది.
ఇక్కడ చూడమ్మా.
ఎంకమ్మా ఒకసారి పాప మీద షూట్ చేస్తుంది లేదా కాన్వర్సేషన్ క్లియర్
అది.
క్లియర్ అండ్ ఎవిడెంట్ వీడియోలో.
ఇప్పుడే వైట్, ఇంకా వైట్ ఏంటి? ఇప్పుడే వైట్ గా ఉంది కదా, ఇంకా వైట్.
ఎడిట్ చేస్తే ఇంకొంచెం మ్యాగ్నిఫికెంట్ గా కనిపిస్తుంది అనమాట.
ఈ విధంగానే వచ్చాడు మా ఇంటికి.
ఫైనలీ ఎట్ లాస్ట్ నాకు.
అదే అది మంచిదిరా నీకు. ఆ?
వీళ్ళకి ఫోన్స్ ఇస్తే ఎంగేజ్ అయిపోతారు.
లక్ష్మీ లక్ష్మీదేవి.
ఓ, ఇంకా ఆ స్టేట్మెంట్ కూడా ఉందా? నాకు తెలీదు. ఇక్కడ ఫస్ట్ రెండు ఓకే కానీ లాస్ట్ నో ఐడియా నిజంగానే.
ఫేస్ కూడా తీయాలమ్మా. కాలే ఇందాక నుంచి కాలే కవర్ చేస్తున్నాను.
తాంబూలాలు ఇస్తున్నారు.
నీ అసలే ఓపిక తక్కువ.
అయిపోయింది టైం, ఇంకెంత ఎంగేజ్ అవ్వమంటావు ఫోన్లో?
వరాలు ఇచ్చావు వరలక్ష్మి, కోరిన వరాలు ఇచ్చి. ఏయ్.
పెళ్లిలో బిజీ అని చెప్పొచ్చు కదా, కొంచెం కవరింగ్ అయిందన్నా.
అయ్యో అయ్యో.
నేను
నేనే దండం పెట్టుకోలేదు.
ఏయ్, కూర్చోస్తే.
కవర్ తాడు పెట్టిస్తే భోజనాలు చేస్తాను. ఎలా ఇచ్చారు?
ఆ రోజు అటెండెన్స్ మార్క్ చేయలేదు. ప్లీట్ ఊడిపోయింది.
అంత జోషికి నేను ఫోన్
ఇదిగో వీడియో, ఇదిగో ఈ ఫిల్మ్ కవర్ చేయి బాగా.
అనుకుంటారు ఈ వీడియో కోసమని.
అప్పుడు ఓన్లీ భాగ్యస్ కాన్వర్సేషన్ కనిపిస్తుంది వితౌట్ ఎనీ ఎడిట్స్.
సెకండ్ నేను హాయ్ చెప్పాను.
హలో ఎవ్రీవన్ అని చెప్పు. This is Bhagya GV, upcoming YouTuber.
Chutney బాగానే ఉందా? చట్నీ.
బాగా.
భాగ్య చెప్పు, అప్కమింగ్ యూట్యూబర్. సో సపోర్ట్ ఎక్కడి నుంచి అడుగుతున్నాను నేను, are current YouTuber నుంచి. అవునే, why don't you? నిజమే.
నేను మధ్యాహ్నం తింటే రాత్రి.
రేపు కూడా తినదులే భాగ్య, పర్లేదు.
ఏ చూసావా, అది the next principle is that ఒక
నిజంగా తిన్ను. ఎందుకంటే ఏదో ఫ్రూట్ ఏదో తినేస్తుంది తప్ప.
నేను అలా ఉన్నాను.